హాయ్ ఫ్రెండ్స్, చింత చిగురు కూడా ఎండి చేపల కూర చేద్దాం రండి. కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఉల్లిగడ్డలు, అల్లం పేస్ట్, ఎండి చేపలు, ఉప్పు, చింత చిగురు, ఆయిల్, కారం, పసుపు, కొత్తిమీర, కొద్దిగా ధనియాల పౌడర్. కళాయి వేడెక్కే వరకు ఉంచాలి. కొద్దిగా ఎండి చేపలలో వాటర్ పోసి కడుక్కొని కొద్దిగా ఆయిల్ పోసిన తర్వాత దాంట్లో ఎండి చేపలు వేసి ఫ్రై చేయాలి. ఎండి చేపలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసి పక్కన పెట్టేసి దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలు వేసేయాలి. ఉల్లిగడ్డలు కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి అది దాంట్లోనే కొద్దిగా అల్లం పేస్ట్ వేయాలి. అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. మంచిగా ఫ్రై చేస్తే నీసు వాసన అనేది రాదు. దాంట్లోనే కొద్దిగా పసుపు వేసి పసుపు కూడా వేసేయాలి. కారం, పసుపు, ఉప్పు కూడా వేయాలి. వేసి ఫ్రై చేయాలి. ఫ్రై చేసే వరకు కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసి వాటర్ పోసేసి దాంట్లో కొద్దిగా వాటర్ పోసేసుకొని మగ్గనియాలి. మగ్గనిచ్చిన తర్వాత కొద్ది చింత చిగురు శుభ్రం చేసుకోవాలి. చింత చిగురు శుభ్రం చేసుకొని దాంట్లోనే వేయాలి. ఇది చింత చిగురు పుల్లలు అవి ఏమీ లేకుండా శుభ్రం చేసుకొని దాంట్లో వేసేయాలి. దీంట్లో వేసిన తర్వాత చింత చిగురు కూడా మగ్గనిచ్చేయాలి. కాసేపు వేసిన తర్వాత 5 నిమిషాలు మగ్గనిస్తే అది చింత చిగురు మొత్తం మెత్తబడుతుంది. మెత్తబడిన తర్వాత దగ్గర అయిన తర్వాత ఎండి చేపలు కూడా దాంట్లో వేసేయాలి. కొద్ది కొత్తిమీర కూడా, ధనియాల పౌడర్ అవి వేసి కాసేపు మగ్గనియాలి. ఒక 5 నిమిషాలు మగ్గనియాలి. మూత పెట్టేస్తే అవి దగ్గరకు అవుతుంది, గ్రేవీ లెక్క వచ్చేస్తుంది. ఎండి చేపల కూర అయిపోయిందండి. 5 నిమిషాలు ఉంచేసి తినేసేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.